ఈ రోజుల్లో ఎక్కువ మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం belly fat. Weight loss కోసమైనా లేదు belly fat loss కోసమైనా కొంతమంది చేయని ప్రయత్నాలంటూ ఉండవు. డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో వచ్చే ప్రతి ట్రెండీ diet ని, క్రాష్ diet ని ఆల్మోస్ట్ ట్రై చేసే ఉంటారు. ఆ పీరియడ్ ఆఫ్ టైంలో తగ్గే ఉంటారు. కానీ ఎవరైనా సరే, ఏ diet అయినా సరే ఎంతకాలం చేస్తారు చెప్పండి? 3 నెలలు, 6 నెలలు, మహా అయితే సంవత్సరం. ఆ తర్వాత ఆటోమేటిక్గా బ్రేక్ ఇస్తారు. మళ్ళీ మెల్లమెల్లగా కథ మొదటికే వచ్చేస్తుంది. ఈసారి ఇంకాస్త ఫాస్ట్గా, వడ్డీతో కలిపి ఇంకాస్త పెద్దగా. ఇలా ఎందుకంటే ఆ ప్రాసెస్లో మీ మెటబాలిజం స్పీడు తగ్గడం వలన, అంటే స్లో అయిపోవడం వలన. సో మీరు చేయాల్సిందల్లా మీ మెటబాలిజం స్పీడ్ని పెంచడం. అసలు ఈ మెటబాలిజం అంటే ఏంటి? మన body మనం తీసుకునే ఆహారాన్ని శక్తిగా కన్వర్ట్ చేసే ఒక ప్రాసెస్. సో మీరు మీ మెటబాలిజం స్పీడ్ని పెంచితే అది మీ weightloss journey అయినా లేదు belly fat loss అయినా సరే చాలా ఈజీగా జరుగుతుంది, చాలా కాలం సస్టైన్గా ఉంటుంది. సో మెయిన్ ప్రిఫరెన్స్ ఫ్యాట్ లాస్కి ఇవ్వండి, ఆటోమేటిక్గా weightloss కూడా జరుగుతుంది. ఏ ప్రాబ్లంకైనా సరే, దేనికైనా సరే రూట్ కాజ్ అంటూ తెలుసుకుంటే ఫర్దర్ ప్రొసీడింగ్స్ మీద, కంట్రోలింగ్ స్టెప్స్ మీద ఒక క్లారిటీ ఉంటుంది, ఈజీగా కన్సిస్టెంట్గా కంటిన్యూ చేయగలుగుతారు. లేదు మాకు ఆల్రెడీ బెల్లీ ఫ్యాట్కి సంబంధించి ఒక బేసిక్ ఐడియా ఉంది అనుకునే వాళ్ళు ఈ వీడియో 5 మినిట్స్ దగ్గర నుంచి చూడండి. BellyFAT ని తగ్గించుకోవడానికి పవర్ఫుల్ టిప్స్ ఉంటాయి, ఫాలో అవ్వండి. ఇప్పుడు రూట్ కాజ్ ఏంటో చూద్దాం. ఫ్యాట్లో 2 రకాలు ఉన్నాయి, subcutaneous fat, visceral fat. Subcutaneous fat అంటే ఇది మన స్కిన్కి కింద, అంటే మజిల్కి పైన ఒక థిన్ లేయర్ లాగా ఉంటుంది. దీనివల్ల మరీ ఎక్కువగా హార్మ్ ఉండదు మన body కి. నెంబర్ 2 విజరల్ ఫ్యాట్. ఇదే మెయిన్ క్యారెక్టర్, దీంతోనే రిస్క్ అంతా. ఇది మన ఆర్గాన్స్ దగ్గర స్టోర్ అయి ఉంటుంది, లైక్ అబ్డామిన్లో, పేగుల లోపల, లివర్ లోపల, అలాగే ప్యాంక్రియాస్ చుట్టూ ఉంటుంది. 90% belly fat అంతా కూడా ఈ విజరల్ ఫ్యాటే. Now the question is, అసలు belly fat ఎందుకు వస్తుంది? అది పొట్ట ఏరియాలోనే ఎందుకు ఎక్కువగా స్టోర్ అయి ఉంటుంది? మనం తినే ఆహారం ఎక్కువ, అలాగే ఖర్చు పెట్టే శక్తి క్యాలరీలు తక్కువ అయినప్పుడు belly fat వస్తుంది. ఏ రోజుకు ఆ రోజు మనం తినే ఎక్స్ట్రా ఆ 2-3 ముద్దలు కాస్త ఒక సంవత్సరానికి కుండంత పొట్టలాగా పెరిగిపోతుంది. మరి ఇది ఈ ఫ్యాట్ పొట్ట ఏరియాలోనే ఎందుకు స్టోర్ అయి ఉంటుంది? దీనికి మెయిన్గా 3 రీజన్స్ ఉన్నాయి. Number 1, lack of physical activity in that area. అర్థమయ్యేలా చెప్పాలి అని అంటే, ఒకప్పటి కాలంలో body కి ఫిజికల్ మూమెంట్ అనేది ఎక్కువగా ఉండేది. అంటే చాలా దూరం నడవడం, అలాగే వంగి లేచే పనులు చేయడం, అలాగే పొట్ట ఏరియాలో కూడా మూమెంట్ ఉండడం జరిగేది. బట్ ఈ రోజుల్లో ఆల్మోస్ట్ పొట్ట ఏరియాలో మూమెంట్ అండ్ యాక్టివిటీ 0. అలాగే 75% సిట్టింగ్ జాబ్స్. ఇంకొకటి, నడక బదులు మనకి వెహికల్స్ వచ్చేసాయి, అంటే కారు, బైకు, బస్సు, ఆటో ఇలా. అలాగే ఇళ్లల్లో పనిచేసే వాళ్ళకు కూడా హెల్పర్స్ ఉన్నారు. టోటల్గా చెప్పాలి అని అంటే ఫిజికల్ మూమెంట్, ఫిజికల్ యాక్టివిటీ అనేది ఆల్మోస్ట్ 0 అయిపోయింది.
ఇంకొంచెం సింప్లిఫై చేసి చెప్దాం. యాక్చువల్గా మనం మన ఇంట్లో బంగారాన్ని లేదా డబ్బుని అవసరానికి పనికొస్తుంది అని చెప్పి దాచి ఉంచుతాం. సేమ్ అలాగే మన body కూడా అవసరానికి పనికొస్తుంది అని చెప్పి ఫ్యాట్ని స్టోర్ చేసి ఉంచుతుంది. మనం ఎలా అయితే గోల్డ్ని అలాగే డబ్బుని బీరువాలోనో లేదా ఎవరు ఎక్కువగా తిరగని ప్లేస్లోనో దాచి ఉంచుతామో, మన body కూడా మన ఫ్యాట్ని మొబిలిటీ లేని ప్లేస్లో, అంటే ఎక్కువగా మూమెంట్ యాక్టివిటీ లేని ప్లేస్లో స్టోర్ చేసి ఉంచుతుంది. ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి. Number 2, hormonal imbalance and stress. ఈ స్ట్రెస్కి బెల్లీ ఫ్యాట్కి ఉండే రిలేషన్ ఏంటో తెలుసా? Stress hormone cortisol. Stress వల్ల కార్టిజాల్ ఎక్కువ అవుతుంది. అలాగే ఈ కార్టిజాల్కి సంబంధించిన మ్యాక్సిమం రిసెప్టార్స్ మన పొట్ట ఏరియాలోనే ఉంటాయి. ఎప్పుడైతే మనం ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటామో మన body ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఫ్యాట్ని జనరేట్ చేస్తుంది. అది కూడా మన పొట్ట ఏరియాలోనే స్టోర్ చేస్తుంది. సో కార్టిజాల్ ఎక్కువైతే డైరెక్ట్గా BellyFat అనేది పెరిగిపోతుంది. అలాగే ఇన్సులిన్ కనుక ప్రాపర్గా పని చేయకపోతే మన షుగర్స్ అనేవి ఎనర్జీగా యూజ్ అవ్వదు, ఫ్యాట్ కింద స్టోర్ అవుతుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఈ ఎక్స్ట్రా ఫ్యాట్ మొత్తం కూడా అబ్డామిన్లో స్టోర్ అవుతుంది. సో ఈ ఇన్సులిన్ అలాగే ఈ కార్టిజాల్ కాంబో ఈ ఎక్స్ట్రా ఫ్యాట్ని మన బెల్లీ ఏరియాలోనే స్టోర్ చేస్తుంది. BellyFat ఫామ్ అవుతుంది, పెరిగిపోతుంది. అలాగే మరొక ముఖ్యమైన రీజన్ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి ల్యాక్ ఆఫ్ స్లీప్, అంటే నిద్ర చాలా తక్కువగా ఉండడం. ఎందుకంటే నిద్రలోనే మన బాడీలోని హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి. యాక్చువల్గా చెప్పాలి అంటే జనరలైజ్డ్గా చెప్తే కనుక around 7 to 8 hours of quality sleep అనేది ప్రతి మనిషికి అవసరం. ఇది చాలా రెగ్యులర్గా చాలా కాలం నుంచి చాలా తక్కువ ఉంటే మాత్రం వాళ్ళలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది ఫామ్ అవుతుంది. అలాగే ఆకలికి సంబంధించిన హార్మోన్స్ గ్రెలిన్, లెప్టిన్ అనేవి సరిగ్గా పనిచేయవు. ఆటోమేటిక్గా క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. సో తరచుగా తింటూ ఉంటారు, ఎక్కువగా తింటూ ఉంటారు. ఆటోమేటిక్గా ఈ food కాస్త ఎక్కువ అవడం వల్ల ఫ్యాట్ కింద స్టోర్ అవుతుంది. That abdomen and పొట్ట ఏరియాలోనే store. Number 3, unhealthy eating habits. అంటే ప్యాకెట్లో దొరికే ప్రతి జంక్ food కూడా ట్రాన్స్ ఫ్యాట్ని కలిగి ఉంటుంది. ఇది చాలా ప్రమాదం. అలాగే sugar related foods, cool drinks just like అలాగా, అలాగే రిఫైన్డ్ కార్బ్స్, బేకరీ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా ప్రమాదం. వీటి వల్ల ఫ్యాట్ అనేది ఎక్కువగా స్టోర్ అవుతుంది బాడీలో, అలాగే దట్టు పొట్ట ఏరియాలోనే ఎక్కువగా స్టోర్ అవుతుంది. సో ఇవన్నీ కూడా BellyFat పెరగడానికి ముఖ్యమైన కారణాలు. మరి ఈ బెల్లీ ఫ్యాట్ని వల్ల వచ్చే సమస్యలు ఏంటి? యాక్చువల్గా చాలామంది ఎక్కువగా బాధపడే సమస్య అవుట్లుక్, అంటే అవుటర్ అపియరెన్స్ అనేది బాగా మారిపోవడం. దీనివల్ల కాన్ఫిడెంట్గా నచ్చిన డ్రెస్ని వేసుకోలేరు, చాలా అనీజీగా ఫీల్ అవుతారు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది పెరిగిపోతుంది. బట్ దీనికంటే ముఖ్యంగా చాలా రకాలైన health complications, medical complications అనేవి వస్తాయి. అంటే హై బీపీ, హార్ట్ అటాక్, అలాగే ఫ్యాటీ లివర్, డయాబెటీస్, ఇలా ఇవన్నీ కూడా చాలా ప్రమాదం. సో ఈ BellyFAT ని తగ్గించుకుని అందంగా మారాలి అంటే అందంగా కనిపించాలి, అలాగే ఆరోగ్యంగా జీవించాలి అని అంటే ఈ పవర్ఫుల్ టిప్స్ని పాటించండి.
Number 1, mindful eating. అంటే మీ లైఫ్ స్టైల్కి తగినట్లుగా, అంటే మీ వర్క్ లైఫ్కి తగినట్లుగా మంచి న్యూట్రిషియస్ ఫుడ్ని సరైన టైం లోపలే సరిపడినంతే తినండి. దీనికోసం క్యాలరీ డెఫిషియెంట్ని అలాగే పోర్షన్ కంట్రోల్ని మెయింటైన్ చేయండి. దీనికోసం మీ ప్లేట్లో ఎక్కువ క్యాలరీస్ ఉన్న కార్బోహైడ్రేట్స్ని తక్కువ పోర్షన్లో, అలాగే తక్కువ క్యాలరీస్ ఉన్న ప్రోటీన్ అండ్ ఫైబర్ అండ్ ప్రోబయోటిక్స్ని ఎక్కువ పోర్షన్లో తీసుకోండి. దీనివలన మీ పొట్ట ఫిల్ అయిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అంటే పొట్ట నిండిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఎక్కువ క్యాలరీస్ అనేవి మన body లోపలికి వెళ్ళవు. అలాగే 80% పొట్ట ఫిల్ అయ్యేంత వరకు మాత్రమే తినండి. ఫుడ్ని స్లోగా ఎంజాయ్ చేస్తూ తినండి. హైడ్రేటెడ్గా ఉండండి. దీనివల్ల BellyFat అలాగే weightloss కూడా జరుగుతుంది. మరొక ప్రోటిప్ ఏంటి అంటే లేట్ నైట్ డిన్నర్స్ని అవాయిడ్ చేసేయండి. అలాగే ఓవర్ ఈటింగ్ని కూడా అవాయిడ్ చేసేయండి. అలాగే మీ నైట్ డిన్నర్ అరౌండ్ 7 or 7:30 కల్లా కంప్లీట్ అయ్యేలాగా చూసుకోండి. It's works like a magic. అలాగే 7 తర్వాత, అంటే ఈవినింగ్ 7 తర్వాత నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ 7 వరకు కూడా, అంటే అరౌండ్ 12 అవర్స్ ఫాస్టింగ్ పీరియడ్ని డైలీ సెట్ చేసుకోండి. దీనివల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, మెటబాలిజం బాగుంటుంది, అలాగే మంచి క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది పడుతుంది. ఆటోమేటిక్గా హార్మోన్స్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఇది మీ weightloss జర్నీకి అలాగే మీ బెల్లీ ఫ్యాట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెంబర్ 2, మూమెంట్. అంటే ఏదైనా ఒక ఫిజికల్ వర్కౌట్ని అట్లీస్ట్ 30 minutes to 1 hour daily చేయండి. అలాగే ఈ సింపుల్ నెక్ ఎక్సర్సైజ్ని ఖచ్చితంగా చేయండి. ఇది సింపుల్గా సిల్లీగా అనిపించినా 100% వర్క్ అవుతుంది. అంటే మీకు నచ్చిన food are me tempt అయ్యే food ఏదైనా మీ కంటి ముందు కనిపించినప్పుడు ఇలా చేయండి. అంటే అర్థమైంది కదా, సింపుల్గా నో చెప్పండి. ఇది సిల్లీగా అలాగే సింపుల్గా అనిపించినా కూడా 100% వర్క్ అవుతుంది. ఎందుకంటే 50% మీరు నో చెప్పినప్పుడే BellyFat ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది. అలాగే cardio exercises, abdominal exercises plus strength training మీద ఫోకస్ చేయండి. ఇవి చాలా బాగా వర్క్ అవుతాయి. అలాగే ఎక్కువసేపు కూర్చుని వర్క్ చేసేవాళ్ళు అట్లీస్ట్ 1 అవర్కి ఒక్కసారి ఒక 1 or 2 minutes కొంచెం నడిచి మళ్ళీ వచ్చి కూర్చుని వర్క్ చేసుకోండి. అంటే అది ఎవరైనా సరే బాడీకి ఫిజికల్ మూమెంట్ని పెంచండి. ఇది మీ బెల్లీ ఫ్యాట్కి అలాగే మీ weightloss జర్నీకి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. Number 3, mental health care. అంటే హార్మోన్స్ని బ్యాలెన్స్డ్గా ఉంచుకోవడం, అలాగే స్ట్రెస్ని మేనేజ్ చేయడం, తగ్గించుకోవడం. దీనికోసం daily at least 10 to 15 minutes మీకు నచ్చిన బ్రీత్ వర్క్ని చేయండి. అంటే బ్రీత్ ఎక్సర్సైజెస్ని చేయండి. మెడిటేషన్ అలాగే కపాలభాతి అనేవి దీనికి చాలా బాగా వర్క్ అవుతాయి, చాలా హెల్ప్ చేస్తాయి. సో అలాగే daily at least 15 to 20 minutes morning sun రైజ్కి expose అయ్యేలాగా మీ డేని ప్లాన్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు రాత్రి అట్లీస్ట్ 7 అవర్స్ ఆఫ్ క్వాలిటీ స్లీప్ని పాటించండి. దీనివల్ల హార్మోన్స్ అనేవి చక్కగా బ్యాలెన్స్డ్గా ఉంటాయి.
ఎవరిలో అయితే గనక 4 అవర్స్ కంటే కూడా నిద్ర తక్కువ ఉంటుందో వాళ్ళల్లో విజరల్ ఫ్యాట్ అనేది 30% ఎక్కువగా పెరుగుతుంది. సో హార్మోన్స్ బ్యాలెన్స్ కోసం అలాగే హెల్దీగా ఉండడం కోసం ఖచ్చితంగా 7 అవర్స్ ఆఫ్ క్వాలిటీ స్లీప్ని మెయింటైన్ చేయండి. అలాగే మీ లవ్డ్ వన్స్తో everyday at least 15 to 20 minutes quality of time spend చేయండి. దీనివల్ల మంచి పాజిటివ్ హార్మోన్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయి. సో ఎవరైతే కనుక ఇలా చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ ఉంటే BellyFat అనేది చక్కగా హెల్దీగా తగ్గిపోతుంది. అలాగే చాలా సస్టైనబుల్గా ఉంటుంది. బట్ డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం. మీలో ఎవరైతే గనక సిన్సియర్గా BellyFat తగ్గడానికి ట్రై చేస్తున్నాను, నాకు ఒక గైడెన్స్ కావాలి అని ఎదురు చూస్తూ ఉంటే మెసేజ్ సెక్షన్లో గైడెన్స్ ఆర్ కేర్ అని చెప్పి ఒక డైరెక్ట్ మెసేజ్ పెట్టండి. Stay connected. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే like, share and subscribe. Stay healthy.